తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఈరోజు తారీఖు చూసుకోవచ్చు పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మనకైతే rythubharosa డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇక్కడ ప్రభుత్వం అయితే తాజాగా మనకి యాసంగి సీజన్ సంబంధించి ఏవైతే rythu bandhu డబ్బులు మనకి విడుదల కాలేదో ఆ డబ్బులు అయితే మనకి ప్రభుత్వం అయితే ఇప్పుడు విడుదల చేస్తుందన్నమాట. దాంతోపాటు ఇక్కడ మీకు rythubharosa కూడా మీకైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. చాలా వరకు రైతు సోదరులు అయితే ఎదురు చూస్తున్నారు. మీ అందరికీ ఆ గుడ్ న్యూస్ అయితే రానే వచ్చిందనమాట. మరి కాసేపట్లో ఇంకొక పది నుంచి ఇరవై నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. డబ్బులు పడ్డ ప్రతి ఒక్క రైతు కూడా తప్పకుండా నాకు కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మీకు rythubharosa విషయంలో మీకు రెండు పాయింట్లు అయితే చెప్పాలి. ఇక్కడ మెయిన్గా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ సాగు చేసే భూములకు మాత్రమే ప్రభుత్వం అయితే rythubharosa అయితే అందిస్తుందన్నమాట. సాగు చేయని భూములు ఉంటే మాత్రం మీకు rythubharosa అయితే రాదు. అలానే ఇక్కడ మీకు రాళ్ళున్నా, గుట్టలున్నా, కొండలున్నా ఇలా ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూములకు వచ్చేసి మనకైతే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయము అని చెప్పింది. తప్పకుండా చెక్ చేసే మేమైతే డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి చెప్పింది. అలానే ఇక్కడ మీరు ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే వాళ్ళకు కూడా డబ్బులు అయితే వెయ్యము అని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ వరి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్తో సహా మీకు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. రైతులకి, కౌలు రైతులకు వచ్చేసి పదిహేను వేల రూపాయలు ఎకరానికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఏటా మనకైతే rythubharosa అయితే ఇస్తారని చెప్పేసి మనకైతే స్పష్టత కూడా అయితే వచ్చింది. ఈరోజు పది గంటల నుంచి మనకైతే విడుదలైతే కొనసాగుతుంది కాబట్టి పది గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం ఆరు గంటల లోపు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా ఒకసారి అయితే కింద కామెంట్ చేసేయండి. Thanks for watching. Thank you guys.